Welcome to Rajaneethi. AP అసెంబ్లీకి ఎన్నికైన 11 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు అసెంబ్లీకి హాజరు కాని విషయం మనకందరికీ తెలుసు. వాళ్ళు అసెంబ్లీని బాయ్కాట్ చేశారు. వాళ్ళ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని డిమాండ్ చేశారు. అయితే అసెంబ్లీలో సంఖ్యాబలంలో 10వ వంతు సీట్లు కూడా లేని కారణంగా స్పీకర్ ఆ డిమాండ్ని తిరస్కరించారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 175 మంది సభ్యులు ఉన్నారు. ఈ 175 మందిలో కనీసం 10వ వంతు అంటే 18 మంది సభ్యులు గెలిస్తే కానీ ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కదు. గతంలో కూడా అలా ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కని సందర్భాలు చాలా ఉన్నాయి ఉమ్మడి ఏపీ అసెంబ్లీలో. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు మాత్రమే వచ్చినాయి. ఆ 23లో నలుగురు సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచం చేరారు. 23 19కి తగ్గింది సంఖ్యాబలం, తెలుగుదేశం సంఖ్యాబలం. ఆ సందర్భంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి ఇంకో ఇద్దరిని లాగేశానంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా పోతుంది, అది కూడా ఉండదని మాట్లాడారు. కొద్ది కాలం తర్వాత అదే సూత్రం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వర్తించింది. 24 ఎన్నికల్లో ఆయనకు 11 సీట్లు వచ్చినాయి. విపక్ష నేత హోదాకు నోచుకోలేకపోయాడు. అయితే అలవి కానీ సాధ్యం కాని డిమాండ్ పెట్టి ఆ డిమాండ్ నెరవేర్చలేదనే సాకుతో అసెంబ్లీకి ఎగ్గొట్టాడు. అసెంబ్లీకి వస్తే మూకుమ్మడి దాడి ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన ఎగ్గొట్టారు, ఆ భయంతోనే ఎగ్గొట్టారని ప్రత్యర్థులు ఆరోపిస్తూ ఉంటారు. జనరల్గా అధికారంలో ఉన్నప్పుడు నియంతలా బిహేవ్ చేసిన ముఖ్యమంత్రులు ఓడిపోయిన తర్వాత అసెంబ్లీ మొహం చూడరు. బహుశా అప్పుడు తాము చేసినట్టు ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు చేస్తారన్న భయం అయినా కావాలి, లేదా అంతా మేమే అని అహంకారంతో విర్రవీగి అంతా మా చేతుల్లోనే ఉంది మేమే కింగులు అని విర్రవీగి ఇప్పుడు ఆ అధికారం ప్రత్యర్థుల చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని జీర్ణించుకోలేని ఈగో అయినా అయి ఉండాలి. ఈ రెండు కారణాల్లో ఏదో ఒక కారణంతో వీళ్ళు అసెంబ్లీకి ఎగ్గొడతారు. తెలంగాణలో కేసీఆర్, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా గైర్హాజరు అవుతున్నారు అసెంబ్లీకి. అయితే కేసీఆర్ కొంత బెటరు, ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోయినా ఆయన పార్టీ సభ్యులను అసెంబ్లీకి పంపిస్తున్నారు. ఆ పార్టీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సభకు హాజరవుతున్నారు. అక్కడ ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు, ప్రజలు వాళ్ళకు అప్పగించిన బాధ్యతను సక్రమంగా నెరవేరుస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అదే సామెత చెప్తారు కదా, తాచెడ్డ కోతి వనమంత చెరిచ అన్న సామెతను గుర్తు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఆయన వెళ్ళకపోవడంతో పాటుగా ఆయన పార్టీ సభ్యులను కూడా అసెంబ్లీకి హాజరు కానివ్వట్లేదు. మొత్తం 11 మంది సభ్యులు సమావేశాలకి డుమ్మా కొడుతున్నారు. 6 నెలల పాటు సభకు వెళ్ళకపోతే సభ్యత్వం రద్దు అవుతుంది. అందుకే అప్పుడప్పుడు దొంగతనంగా వెళ్ళి, అంటే 6 నెలల పాటు సభకు వెళ్ళకపోవటం, అలాగే రిజిస్టర్లో సంతకం పెట్టకపోవటం జరిగితే సభ్యత్వం రద్దు అవుతుంది. సో అందుకే అప్పుడప్పుడు వీళ్ళు దొంగతనంగా వెళ్ళి అసెంబ్లీ అధికారులతో మాట్లాడుకుని రిజిస్టర్లో సంతకాలు పెట్టి వస్తున్నారు అసెంబ్లీకి హాజరైనట్టుగా.
హాజరు కాకుండా హాజరైనట్టు సంతకాలు పెట్టి వస్తున్నారు. అలాగే అసెంబ్లీకి హాజరైన సభ్యులకు ఇచ్చే టీఏడిఏలు కూడా తీసేసుకుంటున్నారు. ఈ వైసీపీ సభ్యుల నిర్వాకం మీద అసెంబ్లీ ఎథిక్స్ కమిటీ సీరియస్ అయింది. ఎథిక్స్ కమిటీ చైర్మన్ మండలి బుద్ధప్రసాద్ నేతృత్వంలో జరిగిన సమావేశంలో వైసీపీ ఎమ్మెల్యేలు సభకు హాజరు కాకుండా టీఏడిఏలు క్లెయిమ్ చేసుకోవటం మీద చర్చ జరిగింది. సభకు రాకుండా అలవెన్స్లు తీసుకోవటం ఏంటని ఎథిక్స్ కమిటీ సభ్యులు జ్యోతుల నెహ్రూ, ముప్పిడి వెంకటేశ్వరరావు ప్రశ్నించారు. అసెంబ్లీకి రాకుండా సంతకాలు చేస్తున్న 6 ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వాలని అసెంబ్లీ అధికారులను ఆదేశించారు. ఈ నోటీసులు అందుకున్నాక ఈ గైర్హాజరవుతున్న సభ్యులు ఎథిక్స్ కమిటీ ముందు హాజరవ్వాలి, వాళ్ళ వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. నిబంధనల ప్రకారం ఎథిక్స్ కమిటీ తన నివేదికను అసెంబ్లీలో చర్చకు పెట్టి సభ్యుల మీద చర్య కూడా తీసుకోవచ్చు. హాజరు కాకుండా డబ్బులు తీసుకోవటమే కాదు, గత బడ్జెట్ సమావేశాల సందర్భంగా వీళ్ళు ఇంకో పని కూడా చేశారు. సభకు హాజరు కాకుండా సమావేశాల చివరి రోజున సభ్యులకు ఇచ్చే గిఫ్ట్లు వీళ్ళు కూడా పట్టుకుపోయారు. సభకు జనరల్గా ఏంటంటే ఆ సమావేశాలకు హాజరైన వాళ్ళకి బడ్జెట్ సమావేశాలు ముగిసేటప్పుడు గిఫ్ట్లు ఇస్తారు. అది హాజరైన వాళ్ళు తీసుకుంటారు. వీళ్ళు హాజరు కాకుండా గిఫ్ట్లకు మాత్రం వీళ్ళు గిఫ్ట్లు తెచ్చుకున్నారు. ఇది వీళ్ళ నైతికత, వీళ్ళ పారదర్శకత. చెప్పేవి శ్రీరంగనీతులు, చేసేవేమో దొంగ పనులు. ఎలకతోలు తెచ్చి ఎంత ఉతికినా నలుపు నలుపే అన్నట్టుగా వీళ్ళకి ప్రజలు 11 సీట్లతో షాక్ ఇచ్చినా కూడా వీళ్ళ బుద్ధులు మాత్రం మారట్లేదు. అసెంబ్లీకి హాజరు కాకుండా సంతకాలు ఎలా చేస్తారు? హాజరు కాకుండా హాజరుకు సంబంధించిన అలవెన్స్లు ఎలా తీసుకుంటారు? ఈ విషయాన్ని ప్రజలు అడిగితే వీళ్ళు తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారు? మానవ అభిమానం ఉన్నవాళ్ళు అయితే సిగ్గుతో చస్తారు. కానీ వీళ్ళకి అవి లేవు కాబట్టి నవ్విపోదురుగాక నాకేటి సిగ్గంటూ ఎదురుదాడి చేస్తారు కూడా.
Like, share and subscribe to Rajaneethi channel.